మా జామ చెట్టుకి ఎన్ని కాయలు కాసినాయో చూడండి. మస్తు కాయలు వేసింది ఈసారి. అది పెట్టిన చెట్టు కూడా కాదు, అదే పడ్డది, అదే పెరిగింది. మస్తు కాయలు వచ్చినాయి ఈసారి. ఇంతకుముందు కాసింది కానీ 2-3 కాసింది. కాయలు చాలా స్వీట్ ఉన్నాయి కాయలు, మంచి. మా ఇంట్లో చెట్లకి ఏ పెస్టిసైడ్స్, రసాయనాలు ఏవి వేయను. అయినా కానీ ఎంత లావు వచ్చినాయి కాయలు చూడండి, మస్తు లావు ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మందులు వేస్తే వస్తాయి, లావు లావు వస్తాయి, కానీ మందులు వేసినవి మంచివి కావు. ఇట్లా ఇంట్లో పండించుకునే ఇంకా టేస్ట్ ఉంటాయి. మీరు కూడా తొట్లలోనైనా సరే ఒక చిన్న చెట్టు అయినా పెట్టుకోండి. మా గార్డెన్ వీడియో పెడదామంటే వర్షం వచ్చి గడ్డి అంత వచ్చింది, ఇప్పుడు మొత్తం చూపించలేను. చాలా తీయగుంది, బాగుంది పండు.